Welcome to star nine live. Prashanthi రెడ్డిపై ప్రసన్న విమర్శలు సబబా?
నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు.
మహిళా ఎమ్మెల్యేకి పెరిగిన సానుభూతి, మరోసారి నోరు జారావంటూ ప్రసన్నపై కౌంటర్లు. nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో అధికార ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వ్యక్తిగత, కుటుంబపరమైన విమర్శలు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ప్రసన్నపై వ్యతిరేకతలు అలుముకున్నాయి. మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా ఇంత దారుణంగా వ్యక్తిగత దూషణలు చేయడం ఎంతవరకు సబబు అంటూ తెలుగుదేశం పార్టీలోని మంత్రులు లోకేష్ బాబు, Ponguru Narayana, Anitha లు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా విమర్శిస్తున్నారు. ప్రత్యర్థి ఎమ్మెల్యేని దారుణంగా విమర్శించడంతో కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతి రెడ్డికి సానుభూతితో పాటు ఇటు రాజకీయంగా గ్రాఫ్ కూడా పెరిగింది.
అసెంబ్లీ ఎన్నికల్లో ఇరు పార్టీల అభ్యర్థులు విమర్శించుకోవడం పరిపాటి. ఎన్నికల ఫలితాల అనంతరం మిత్రులుగానో శత్రువులుగానో వ్యవహరిస్తారే తప్ప నీచంగా కించపరిచే విధంగా మాట్లాడుకునేటటువంటి సంఘటనలు అరుదుగా ఉంటాయి. ఇలాంటి సంఘటనే nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో చోటు చేసుకుంది. కోవూరు టీడీపీ మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని వైకాపా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి పార్టీ సమావేశంలో విమర్శిస్తూ ప్రశాంతి రెడ్డి వ్యక్తిగత జీవితంలో అనేక పీహెచ్డీలు చేసిందని, ఆమె గత చరిత్ర అందరికీ తెలుసు అంటూ విమర్శించారు.
నీదేంది తల్లి? రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అదేంత పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి.
nellore జిల్లా ఎంపీ మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నిద్రలోనే ఆయన భార్య అయిన ప్రశాంతి రెడ్డి చంపేస్తుందని బహిరంగంగా విమర్శ చేయడం రాజకీయాల్లో ప్రకంపనలు తీసుకొచ్చింది.
ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్న, నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడ.
దగ్గర నిన్ను లేపేస్తా.
ప్రసన్న విమర్శలపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతి రెడ్డికి సానుభూతి పెరిగింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ వైసీపీ నాయకులకు మహిళలంటే ఇంత ద్వేషమా, ఇంగిత జ్ఞానం ఉండాలి అంటూ విమర్శించారు. ప్రశాంతి రెడ్డి వ్యక్తిగత జీవితాన్ని కించపరుస్తూ బహిరంగంగా వ్యాఖ్యలు చేయడం దారుణమని, ఇది జగన్ ప్రభుత్వం కాదు అంటూ హెచ్చరించారు. అలాగే మంత్రి నారాయణ మాట్లాడుతూ వైకాపా అధినేత తల్లిని చెల్లిని అసభ్యంగా మాట్లాడిన సంఘటనలు గుర్తు చేస్తూ మహిళల పట్ల వైసీపీ నాయకులకు ఎలాంటి అభిప్రాయం ఉందో వ్యక్తం చేశారు. ఇక ఈ అంశంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందిస్తూ ఎమ్మెల్యే ప్రశాంతమ్మ గారిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న చేసిన అనుచిత వ్యాఖ్యలు బాధాకరమన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఆయన సంఘీభావం ప్రకటిస్తూ ఆయన ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. రాజకీయాలను రాజకీయంగా ఎదుర్కోవాలే తప్ప వ్యక్తిగత దోషాలు తగవని అన్నారు. కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్న మాటలపై నారాయణ కూడా తీవ్రంగా విమర్శించారు. అలాగే nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి nellore రాజకీయ చరిత్రలో ఓ మహిళా ఎమ్మెల్యేని ఇంత దారుణంగా కించపరిచిన సంఘటన లేదంటూ మాట్లాడడం విశేషం. ప్రసన్న కుమార్ రెడ్డి నోరు జారి మరోసారి వివాదంలో ఇరుక్కున్నారు. గతంలోనూ అనేకసార్లు విమర్శలతో సంచలనంగా మారిన ప్రసన్న ప్రస్తుత విమర్శలతో ఇబ్బందులు పడ్డారనే చెప్పాలి. ఈ విమర్శలతో ప్రశాంతి రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ గ్రాఫ్ పెరిగిందనేది వాస్తవం.